గురించి, తాతయ్య గురించి మాత్రమే చాలా తక్కువ తెలుస్తుంది వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు తాతయ్య నుంచి ప్రేమనే చూస్తారు, వాళ్ళు అమ్మమ్మ నానమ్మల నుంచి వాళ్ళు ప్రేమలను మాత్రమే చూస్తారు. కానీ అసలైన విలువ ఏంటి అనేది మాత్రం వాళ్ళకి తెలియదు. ఎందుకంటే పేరెంట్స్కి చెప్పడానికి కూడా టైం ఉండదు. వాళ్ళు ఇవాళ ఈ ఆధునిక కాలంలో, ఈ యాంత్రిక యుగంలో వాళ్ళు సంపాదించాలి, మన పిల్లలకి రేపు పొద్దున ఎలాంటి కష్టం రాకుండా చూడాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు వాళ్ళ పిల్లలకి సమయాన్ని ఎక్కువ ఇవ్వలేకపోతున్నారు. కాబట్టి ఈ పిల్లలకి సమయం ఇచ్చేది మాత్రం తాతయ్యలు, నానమ్మలు, అమ్మమ్మలు. కాబట్టి ఈ తాతయ్యలు, నానమ్మలు, అమ్మమ్మల్ని ఏమంటామంటే వీళ్ళొక నడుస్తున్న విజ్ఞాన గ్రంథాలయాలు. ఎందుకంటే గ్రంథాలయాల్లో అన్ని రకాల పుస్తకాలు ఉంటాయి. అలాగే తాతయ్య, నానమ్మ, అమ్మమ్మ వాళ్ళ మదిలో కూడా అన్ని రకాల పుస్తకాలు ఉంటాయి. పురాణాలకు సంబంధించిన కథలు ఉంటాయి వాళ్ళ దగ్గర, నైతిక విలువలకు సంబంధించిన కథలు ఉంటాయి, మానవీయ విలువలకు సంబంధించినవి, ఐచ్ఛిక విలువలకు సంబంధించినవి ఎన్నో రకమైన నీతి కథలు కూడా అమ్మమ్మ దగ్గర, నానమ్మ దగ్గర, తాతయ్య దగ్గర ఉంటాయి. నేను నేర్చుకున్నా. కాబట్టి మీరు కూడా అలాగే ఒక గ్రంథాలయం లాగా మీరు మీ మనవళ్ళకి, మనవరాళ్ళకి వాళ్ళకు చక్కని విజ్ఞానాన్ని అందిస్తున్నారు. దీంట్లో ఒక తేడా ఏంటంటే మీరు కూడా పసిపిల్ల వాళ్ళలాగా వాళ్ళ మనసులో పరకాయ ప్రవేశం చేసినట్టుగా వాళ్ళ మనస్సుని అర్థం చేసుకొని వాళ్ళ మనస్తత్వానికి తగ్గట్టుగా మీరు కూడా ఒక చిన్న పిల్లల్లో మారిపోయి వాళ్ళకి ఈ విలువలకు సంబంధించినటువంటి కథలు కానీ, విషయాలు కానీ, మంచి విషయాలు ఇవన్నీ మీరు చెప్తున్నారు. కాబట్టి నిజంగానే తాతయ్యలు, నానమ్మలు, అమ్మమ్మలు లేని పిల్లలు చాలా కోల్పోయినట్టే, వాళ్ళు చాలా విలువలు కోల్పోయి.
తన భేదం లేకుండా మరిది పిల్లలైనా ఇంకే పిల్లలైనా కూడా అలా కలిసి పెరిగి బట్టలు మా తాతగారింట్లో అలా జరిగింది, నేను చూశాను మా తాతగారింట్లో. సో అలాంటి కుటుంబాలు ఇవాళ రేపు లేవు. నాకు కూడా బాధ అనిపిస్తుంది అలాంటి కుటుంబాలు లేవు అని. అలా ఉన్న వాళ్ళము ఒక్కసారిగా విడిపోయి ఎవరి సంసారం వాళ్ళది, ఎవరి గోల వాళ్ళది, బిజీ లైఫ్ అయిపోయింది. పిల్లలతో స్పెండ్ చేయడమే జరగదు. వాళ్ళు స్కూల్కి వెళ్ళారా వచ్చారా, తండ్రి ఇంట్లో ఉన్నప్పుడు కొడుకు స్కూల్కి, కొడుకు ఇంట్లో ఉన్నప్పుడు తండ్రి బయటికి. వాళ్ళకి పేరెంట్స్ అనేది తెలియాలంటే ఒకప్పుడు బాగుండేది, ఎవరి పిల్లలనైనా కూర్చోబెట్టి చదివించటం మా తాతగారు హయాంలో మా హయాంలో అలా జరిగింది. ఇప్పుడు అది లేదు, కొంచెం బాధగానే ఉంటుంది. కాబట్టి అది సమాజం మీరు అన్నట్టు మారాలి అంటే వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళకి రావాలి మార్పు అనేది, వాళ్ళల్లో తెచ్చుకోవాలి. అయ్యో మన పిల్లలు మనం చదివించాలి, మనం చూడాలి, మనం చెయ్యాలి అనేది ఉండాలి. సరే, ఇంకా అంతకన్నా.
చాలా చక్కటి సందేశాన్ని ఇచ్చినారు. ప్రాచీన పద్ధతులు, ఇప్పుడున్న పరిస్థితుల గురించి చెప్పినారు. సంతోషం.
మరి నానమ్మలు, తాతలు వాళ్ళు ముందు, మీకన్నా ముందు ఇళ్ళల్లో మేమందరం కూడా కృషి చేయవలసిన పరిస్థితి ఉందని ఒకసారి మళ్ళీ గుర్తు చేస్తున్నానండి. అదేవిధంగా సార్ ఇంతకుముందు చెప్పినట్టు ఎవరైతే వృద్ధులు వృద్ధాప్యం వచ్చిన తర్వాత వాళ్ళని తీసుకుపోయి మరి ఈ లాలన వృద్ధాలయం మన దగ్గర ఉన్నటువంటి వృద్ధాశ్రయంలో పెడుతున్నారు కాబట్టి చాలా బాధగా ఉంటుంది. రెండవది, ఎందుకు ఉంచుతున్నాం అనేది మరి మా కోడళ్ళ దగ్గర కానీ, మా బిడ్డల కూతుళ్ళ దగ్గర కానీ, మా కొడుకుల దగ్గర కానీ, మా అల్లుళ్ళ దగ్గర కానీ మార్పు వాళ్ళ దగ్గర రావాలని ముందుగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఈ విషయాన్ని చాలామంది అంటే మా బాధ్యత కాదు అనేది అనుకుంటూ ఉంటారు. ఎట్టి పస్ల కొడుకు కోడళ్ళ మధ్యలోనే ఈ బంధాన్ని ఏర్పరచుకొని మరి వాళ్ళు మా తల్లిదండ్రులు, వీళ్ళు మా తల్లిదండ్రులు అనే భావన ముందు పెంచుకోవాలని అనుకుంటున్నాను. రెండవది, ఈ మీటింగ్లో మాకు ముఖ్యంగా మా అందరిని ఒక దగ్గరికి ఈ ఒక తాటిపైకి తీసుకొచ్చి మరి ఈ పరిచయ వేదిక కార్యక్రమం పెట్టినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అట్లనే మరి వృద్ధాప్యం వచ్చిన తర్వాత మనము ఒక వ్యక్తి వ్యక్తిత్వంతో ఆయన చెప్పే మాటలు కానీ, అనుసరిస్తున్నటువంటి పద్ధతులు కానీ, మా చెప్పు చేతుల్లోనే మనం చెప్పినట్టే మనం నడుచుకుంటున్నామని మనం కూడా first of all think చేయాలనండి. ఆ విధంగా లేకుండా నేను చెప్పుడు మటుకే ఉన్నా, నేను అవలంబించనంటే అది సాధ్యం కాదు, అది కరెక్ట్ కూడా కాదు. ఆ అర్హతను కూడా కోల్పోతామనండి. దయచేసి మరి ఇక్కడికి వచ్చినటువంటి పిల్లలు, మా మన్మరాళ్ళు, మన్మరాళ్ళు అందరూ కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మా పిల్లలే, మా మన్మరాలే, మా మన్మరాలని భావించి మరి వాళ్ళకు కూడా తాతయ్యలకు మరి ఆలోచించే వాళ్ళని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు చేస్తున్నాను.
Sir, thank you. Sayanna గారు, ముప్కల్. ఇప్పుడు క్షత్రియ విద్యా సంస్థల కోశాధికారి.